ఆదివాసీలు అనగానే మేడారం, వారి ఆరాధ్య దేవతలు సమ్మక్క సారలమ్మలు గుర్తొస్తారు. కానీ సమ్మక్క సారలమ్మతో పాటు ఆదివాసీలకు వారి వారి గోత్రాలను బట్టి ఇలవేల్పులు ఉంటారు. ఇలా 150 మంది ఇలవేల్పులు ఉంటారని మీకు తెలుసా? ఈ వీడియోలో చూద్దాం రండి. చెట్టు పుట్ట అడవిని నమ్ముకుని ఆదివాసీలు జీవనం సాగిస్తారు. ఆదివాసీల ఆరాధ్య దైవాలన్నీ వారి జీవన విధానంతోనే ముడిపడి ఉంటాయి. అయితే ప్రధానంగా గిరిజనులు అనగానే సమ్మక్క సారలమ్మలే గుర్తొస్తారు. కానీ కోయ జాతుల్లో గట్లు అని ఉంటాయి. అడవుల్లో ఆయా ప్రాంతాల్లో జీవించే వారిని గట్లు అని పిలుస్తారు. ఇలా 7 గట్లు ఉంటాయి. ఒక్కొక్క గట్టులోనే 4 నుంచి 5 గోత్రాలు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వీళ్ళంతా కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నారు. అయితే వీరికి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క ఇలవేల్పు ఉంటుంది. గోత్రానికి ఒక ఇలవేల్పు లేదా 2-3 గోత్రాలకు కలిపి ఒక ఇలవేల్పు కూడా ఉంటాయి. వారి వారి గట్టు లేదా ప్రాంతాన్ని బట్టి ఆ ఇలవేల్పులకు పేర్లు ఉంటాయి. మేడారంలో 2 సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారలమ్మ జాతర అయితే ఎలా నిర్వహిస్తారో వారి వారి ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ ఇలవేల్పులకు కూడా అచ్చం ఇలానే సంవత్సరం లేదా 2 సంవత్సరాలకు ఒకసారి జాతరలను నిర్వహించుకుంటారు.
మమ్మల్ని తలపతులు అంటారు. స్వయాన సమ్మక్కకి మా బాలగోముడు తమ్ముడు అవుతాడు. రజాకారుల యుద్ధంలో చిలకల ఘటన అయిపోయింది. ఈ గోదావరి పరివాహక ప్రాంతానంతా వీళ్ళంతా కలిసి యుద్ధం చేసి అమరులైనటువంటి వారు. ఒక్కొక్క ప్రాంతాన ఒక్కొక్క వెలవేల్పు అనేది ఆగిపోవడం జరిగింది. ఈ సమ్మక్క సారక్క పండుగ జరుగుతుంది కాబట్టి అన్ని విలవేల్పులు కూడా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చి సమ్మక్క గద్దె మీద అందరి ఆశీస్సులు తీసుకొని పోయి తమ తమ విలేజ్లలో వారికి తగిన రీతిలో వాళ్ళ పండుగల్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రాత్రంతా దేవుణ్ణి పట్టుకొని నడుచుకుంటూ వచ్చి మా అంకనగూడెంలో ఇంకో గుట్ట మీద కొలువు తీర్చి అక్కడి నుంచి మళ్ళీ పండుగ జరిగే టైంలో పొద్దున గుడికి చేర్చుకోవడం జరుగుతుంది.
మా ఇలవేలుపు బాలగొమ్మర స్వామి ఇలవేలుపుల్ని మేడారం వరకు ప్రతి ఏటా తీసుకొచ్చుడు జరుగుతుంది. ఒక్కొక్క తెగకు ఒక్కొక్కరు ఉంటారు. తలపతి, వడ్డె, జలకపుడ్డ, లింగమాని, పెద్దొడ్డె, కర్రొడ్డె, వీళ్ళంతా మాకు వర్తించిన వాళ్ళు.
మా ఇళ్ళవెల్లి పేరు గొల్లపల్లి నాగరాజు. ఈ సంవత్సరం ఇది చేశారు కాబట్టి వచ్చే సంవత్సరం మేము చేసుకుంటాం జాతర. ఈ సంవత్సరం చేయం. 3 రోజుల ముందే వచ్చేస్తాం జాతరకి. వచ్చి ఇక్కడ పెట్టుకొని సపరేట్గా పూజ చేసుకుంటాం. దింపాం కాబట్టి చేసుకోవాలి తప్పదిగా చేస్తాం. ఆ పూజ ఖర్చు వీళ్ళే ఇస్తున్నారులే. చేసుకొని ఇక సమ్మక్క ఈరోజు దిగుతుంది. నేను సారక్క దిగింది కదా, ఇంకా రేపు మేము వీటిని తీసుకెళ్ళి గద్దెల మీద పెట్టి ఇంకా రేపు ఇంటికి వెళ్ళిపోతాం.
అలా ఈ గిరిజనులకే 150 మంది ఇలవేల్పులున్నారు. అడవిలో సమాజానికి దూరంగా ఉన్న ప్రాంతాల్లో జాతరలు జరుగుతూ ఉండడంతో వీటి గురించి బయటి ప్రపంచానికి పెద్దగా తెలీదు. అయితే ఇలవేల్పులు అనగానే ఏదో దేవతామూర్తులు, విగ్రహాలు ఉండవు. కేవలం రెండు కర్రలు, వాటి చుట్టూ వారి వారి సేవలకు సంబంధించి జీవిత విశేషాలు, ఒక ఎర్రని క్లాత్పై ఉన్న బొమ్మలు మాత్రమే ఉంటాయి. అవే వాళ్ళ ఇలవేల్పులు. ఆదివాసీ కోయిలకు సమ్మక్క సారలమ్మతో పాటు ఇలవేల్పులు ఉన్నారని తెలియపరచడం కోసం రెండేళ్లుగా మేడారం జాతరను వేదికగా చేసుకుని గిరిజన సమ్మేళనాలను నిర్వహిస్తున్నారు.
సమ్మక్క తల్లి అనే ఆవిడ కూడా ఒక దేవత. ఈ దేవతను కోయ వాళ్ళు పూజిస్తారు కాబట్టి కోయ గిరిజనుల భాషలో ఇలవేల్పు అని అంటారు. అంటే ఒక గోత్రము అనేది ఉంటుంది, ఇంటి పేరు. ఆ ఇంటి పేరు గల వాళ్ళందరూ కూడా ఈ దేవతను పర్టికులర్గా కొలుస్తారు కాబట్టి వాళ్ళ ఇంటికి దేవత కాబట్టి ఇల్లు వేల్పు, ఇలవేల్పు అని అంటారు. కాబట్టి 150 మంది ఇలవేల్పులను, దేవతలను కూడా ఈ మేడారం సమ్మక్క జాతరలో సమ్మేళనం చేద్దాము అని ప్రభుత్వం ఒక సంకల్పం చేసింది. ఒక ఆడకర్ర, ఒక మగ కర్ర అని ఉంటుంది. ఆడ మగ రెండు కలిస్తేనే సంతానము, సంపద అనేది వృద్ధి చెందుతుంది. కాబట్టి ఆ సింబాలిక్గా ఈ దేవతలను పూజించడం జరుగుతుంది. సో ఆడకర్రకు నిదర్శనమేమో సవరం అనేది ఉంటుంది, అంటే హెయిర్. మగ దేవతకేమో పింఛం ఉంటుంది. సో ఈ రెండు కర్రలు ఉంటాయి. ఆ కర్ర చుట్టూ దాల్గుడ్డ అని అంటారు. రెడ్ కలర్ బట్టను తయారు చేస్తారు. దాని మీద మోటివ్స్ అంటే బొమ్మలు వేస్తారు. అవి కూడా బట్టతో కుట్టినవే, రకరకాల రంగుల్లో ఉన్న బొమ్మలను గీస్తారు. ఒక 100 వరకు బొమ్మలు ఉంటాయి. ఈ బొమ్మలలో మొత్తం చరిత్ర చెప్తారు. ఆ ఇలవేల్పు, ఆ దేవతకు సంబంధించిన చరిత్ర అంతా కూడా అందులో రాయబడి ఉంటుంది బొమ్మల రూపంలో.
medaram jatara ప్రారంభానికి ఒక రోజు ముందు ఇలవేల్పులు మేడారం చేరుకుంటాయి. వారి వారి ప్రాంతాల నుంచి ఇలవేల్పులను తీసుకుని డోలు వాయిద్యాలతో నడుచుకుంటూ ఈ గిరిజనులు మేడారానికి చేరుకుంటారు. మేడారంలో ఆ ఇలవేల్పులను నిలిపి జాతర మూడో రోజు వరకు ప్రత్యేక పూజలు నిర్వహించి మూడో రోజు తీసుకుని మేడారం గద్దెలపైకి వెళ్ళి సమ్మక్క సారలమ్మలను దర్శించుకుని తిరిగి ఆదివాసీలు తమ తమ ప్రాంతాలకు ఇలవేల్పులతో పాటు చేరుకుంటారు.